Praise the lord. మీరందరూ బాగున్నారా? ప్రభు కృపను బట్టి, మీరు చేసిన ప్రార్థన బట్టి నా దేన కుటుంబం, నా దేన సంఘం నేను క్షేమంగా ఉన్నాను. అందును బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకొని ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభు కొన్ని మాటల ద్వారా మమ్మల్ని ఆత్మీయంగా బలపరచమని, నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోనా గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. ఆరో వచనం రెండో లైన్ కింద నుంచి. ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. దేవుడి మాటలు నీ నా హృదయాల్లో ఫలింపచేయునుగాక, ఆమేన్. ఈ యోనా గ్రంథంలో చూసుకున్నట్టయితే భక్తుడైన యోనాకి దేవుడు చెప్తాడు, నినివే పట్టణంలో నా ప్రజలున్నారు, వారందరూ దేవునికి అంటే నాకు ఎంత వ్యతిరేకంగా ఉన్నారు, మరి అక్కడ చాలా అన్యాయస్తులు ఉన్నారు, చాలా దొంగలు ఉన్నారు, చాలా వ్యభిచారులు ఉన్నారు, చాలా విగ్రహారధికులు ఉన్నారు, చాలా ఘోరమైన దుష్టత్వం ఉన్నారు. ఆనాడు సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఎట్టి విధంగా ఉన్నారో అంత దారుణంగా ప్రజలు ఉన్నారు. ఆ యొక్క ప్రాంతాన్ని నేను నాశనం చేయాలనుకుంటున్నాను, కనుక నువ్వు వెళ్ళి ఆ ప్రాంతంలో సువార్త ప్రకటించు, మరి వారందరికీ కూడా నువ్వు తెలియచేయాలి, మరి వాళ్ళందరూ కూడా నాశనం అయిపోబోతున్నారని, చనిపోబోతున్నారని చెప్పమని చెప్పినప్పుడు యోనాకి వెళ్ళటం ఇష్టం లేదు. యోనా అనుకుంటాడు, ఆ దేవుడు అలాగే అంటాడు, నేను వెళ్ళి వాళ్ళకి సువార్త ప్రకటిస్తే దేవుడు మళ్ళీ మన మనసు మార్చుకొని వాళ్ళకి క్షమించేస్తాడు, నేను ఎందుకు వెళ్ళాలి, నేను వెళ్ళను అని దేవుని మాట వినకుండా తన సొంత జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఏం చేస్తాడంటే, నినివే పట్టణానికి ప్రభు వెళ్ళమంటే తర్కీషు ప్రయాణమై మరి ఆ వాడెక్కి వెళ్తాడు. ఆ వాడలో వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడంటే, ఆ వాడ అమరము లోపలికి కింద అడుగు భాగంకి వెళ్ళిపోయి అక్కడ పడుకున్నాడు. చూడు, భారం లేదు యోనాకి. నశించిపోతున్న ఆత్మల పట్ల మనకి భారం కలిగి ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. అపోస్తులైన పౌలు గారు అంటారు, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు నాకు మరలా ప్రసవేదన కలుగుచున్నది అని చెప్పాడండి. ప్రతి ఒక్కరికి ఆత్మల పట్ల భారం ఉండాలి. అయ్యో, ఆ ప్రాంతం నశించుతున్న నశించిపోబోతుంది, దేవుడు ఆ ప్రాంతాన్ని మరి శిక్షిస్తానంటున్నాడు, నేను వెళ్ళి వాళ్ళకి ప్రభు రక్షణ సువార్త ప్రకటిస్తాను, మరి వారికి దేవుడి కోసం తెలియచేస్తాను అని చెప్పి ఇక్కడ మరి యోనాకి ఒక్కరవ కూడా బాధ్యత లేదండి. ఈరోజు ఆ యోనా వల్లే నీవు నేను ఉన్నామా? మన ఇంట్లో కూడా అట్లాగ ఉన్నామా? మనం ప్రభువుని నమ్ముకొని మనం రక్షణ పొందుకొని మనం రక్షణ నిర్లక్ష్యం చేసే వరకు ఉన్నామా? తల్లిగా నువ్వు మందిరానికి వస్తే నీ కొడుకు రక్షణ లేదేమో, ఒక అత్తగా మందిరానికి నువ్వు వస్తే నీ కోడలికి కొడుక్కి రక్షణ లేదేమో, మరి అదేవిధంగా నీ బిడ్డలకి రక్షణ లేదేమో, నీ తల్లిదండ్రులకు రక్షణ లేదేమో, నీ ఇరుగు పొరుగు వారికి రక్షణ లేదేమో, నీ బంధువులకు రక్త సం రక్త సంబంధులకు రక్షణ లేదేమో, నీ భార్యకి రక్షణ లేదేమో, నీ భర్తకి రక్షణ లేదేమో. ఈరోజు నీకు ఆ భారం ఉందా? చాలామంది ఆ భారం లేదండి. మేము రక్షించబడ్డాం కదా, మేము వెళ్తాము, మేము వస్తాము, అంతవరకే వాళ్ళు ఉంటుంది. వాళ్ళ భక్తి వాళ్ళే చేస్తారు. కాదండి, నశించిపోతున్న ఆత్మల పట్ల మనకి భారం కలిగి ఉండాలి, మనకి చింత ఉండాలండి. ప్రతి దానికి మనం చింత కలిగి ఉంటాం. రేపు ఏం తింటామా, మాకు ఎల్లుండి ఏం జరుగుతుందా, ఈ నెల ఎలా గడుస్తుంది, ఇటువంటి చింతలు కలిగి ఉంటాం. ఆ చింత కన్నా నశించిపోతున్న ఆత్మల పట్ల మనము చింత కలిగి భారం కలిగి ఉండాలండి. ఒక అక్క ఎంతో భారంతో ఇలా పాడుతుందండి. అక్క చింత లేదా, ఓ అన్నా బాధ లేదా, అక్క చింత లేదా, ఓ అన్నా బాధ లేదా, కోట్ల కొలిది ఆత్మలు నరకానికి వెళుతుంటే, కోట్ల కొలిది ఆత్మలు నరకానికి వెళుతుంటే, ఏసీ రూముల్లో ఎన్ని రోజులుంటావు, బుర్ర దువ్వుకొని ఎన్ని రోజులు పంతావు, ఏసీ రూముల్లో ఎన్ని రోజులుంటావు, బుర్ర దువ్వుకొని ఎన్ని రోజులు పంతావు, అక్క చింత లేదా, ఓ అన్నా బాధ లేదా, అక్క చింత లేదా, ఓ అన్నా బాధ లేదా, నీవు కన్న కొడుకు నరకానికి వెళ్తుంటే, నీవు కన్న కొడుకు నరకానికి వెళ్తుంటే చూస్తూ ఉంటావా, సువార్త చెప్పావా, చూస్తూ ఉంటావా, సువార్త చెప్పావా, కన్న కొడుకు కదు కన్న కొడుకు కాదా నీకు, నీ కన్న కొడుకుపై కనికరం లేదా నీకు, చూస్తూ ఉంటావా, సువార్త చెప్పావా, చూస్తూ ఉంటావా, సువార్త చెప్పావా, నీ ఊరు మారకపోతే నీకు చింత లేదా, నీ భర్త మారకపోతే నీకు చింత లేదా, నీ భార్య మారకపోతే నీకు చింత లేదా, నీ బిడ్డలు మారకపోతే నీకు చింత లేదా, చూస్తూ ఉంటావా, సువార్త చెప్పావా, చూస్తూ ఉంటావా, సువార్త చెప్పావా, రామశిలకల్లాగా వస్తావు పోతావు, ఎక్కడికి? మందిరానికి. రామశిలకల్లాగా వస్తావు పోతావు, భక్తిలో ఉన్నట్లు బాగా నటిస్తావు, భక్తిలో ఉన్నట్లు బాగా నటిస్తావు.
అక్క చింత లేదా, ఓ అన్నా బాధ లేదా, అక్క చింత లేదా, ఓ అన్నా బాధ లేదా. మనకు బాధ ఉండాలండి, మనకు చింత ఉండాలండి, చింత కలిగి ఉండాలండి. నశించిపోతున్న ఆత్మల కొరకు మనం భారం కలిగి చింత కలిగి ఉండాలి. యోనాకి ఇక్కడ ఏమాత్రం చింత, భారం, బాధ ఏమీ లేదు. దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమంటే తర్కీష్కి బయలుదేరాడు. దేవుడు కళ్ళ ఎదురు నుంచి మనం దాక్కోగలమా? ఎక్కడ దాక్కున్నా ఆయన కళ్ళకి మరుగైంది లేదండి. ఆయన మనలాంటి మానవుడు కాదు. ఆయన అద్వితీయ సత్య దేవుడు. ఆయన ఆది సంభూతుడు. ఆయన ఆశ్చర్యకరుడు. నీకు వేకు రెక్కలు నువ్వు ఆకాశం పైకి ఎక్కిపోయినా అక్కడి నుంచి అక్కడ చూస్తాడు దేవుడు. సముద్రం భూ దిగంతలు కిందకి అడుగు భాగానికి వెళ్ళిపోయినా అక్కడ కూడా చూస్తాడు. నువ్వు అంధకారంలో కూర్చున్న దేవుడు నిన్ను చూస్తాడు. ఎందుకంటే ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. చీకట్లను వెలుగ్గా చేసే దేవుడు. శూన్యం నుంచి సమస్తాన్ని కలుగజేశాడు. నిరాకారం నుంచి ఆకారాన్ని కలుగజేశాడు. తన మాట చేత భూమిని, ఆకాశం, సముద్రము, సకల కోటి జీవరాశుల్ని సమస్తాన్ని కలుగు చేశాడండి. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. అయితే ఆ వాడ అడుగు భాగానికి వెళ్ళి చక్కగా పడుకున్నాడు. ఆ వాడలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో అలజడి చెందుతున్నారు. పెద్ద తుఫాన్ దేవుడు రప్పించాడు. ఆ వాడ మునిగిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళందరూ అనుకుంటున్నారు, మేము ఎన్నో సరుకులు కొనుక్కున్నారు, ఇంటికి తీసుకెళ్తున్నారు. ఆ సరుకులను ఒక్కొక్కటి పడేస్తున్నారు. ఆ సరుకులు ఎంత విలువ చేసేవో, ఎన్ని లక్షల రూపాయలు పోయిన వ్యాపారం చేసే సరుకులో వాళ్ళ ప్రాణం కన్నా ఎక్కువ కాదు కదండి. ఇప్పుడు మనం ఉన్నాము, నీవో నేను, ఒక రోగం వచ్చిందనుకోండి, మన దగ్గర ఒక పది లక్షల బంగారం ఉంటే ఏం చేస్తాం? రోగాన్ని ఖర్చు పెట్టడానికి అమ్మేస్తాంగా. ఎందుకు? మన ప్రాణం మనకి విలువైంది, మనం బ్రతకాలి, మనం బ్రతికిన తర్వాత మనం సంపాదించుకుంటాం అని మన జ్ఞానం ఉంది కనుక. ఆ యొక్క వాడలో కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఈ వాడ బరువు వల్ల ఇదవుతుందేమో అని వాడలో సామాన్లన్నీ పడేస్తున్నారు. అయినప్పుడు కూడా వర్షం ఆ కుదురుత ఆ తుఫాను మరి ఆగట్లేదు. వాడ మునిగిపోయే పరిస్థితి వచ్చినప్పుడు అందులో ఒక ఆయనకు ఆలోచన వచ్చింది, మనం చీట్లు వేసుకుందాం, చీట్లు వేసుకుంటే ఈ చీట్లు ఎవరి మీద పడితే వాళ్ళ వల్ల ఉపద్రవం వచ్చిందని చెప్పి వాళ్ళు చీటీలు వేసుకున్నప్పుడు ఆ చీటీ యోనా పై పేరు మీద వస్తుందండి. అప్పుడు ఆ చీటీ అతని పేరు మీద రాగానే ఒక వ్యక్తి వచ్చి లేపుతాడు, ఓ ఈ నిద్రపోతా, నీకేమొచ్చింది, నువ్వు లెగు, నీ దేవుని ప్రార్థించు అంటున్నాడు. ఇలా నిద్రపోతున్నాం మనం ఉన్నామా? నిద్రనే మనం ప్రేమిస్తున్నామా? నిద్రను ప్రేమిస్తే చింపురు గుడ్డలతో మనం దరిద్రాన్ని పొందుకుంటామండి. సామెత గ్రంథంలో ఉంది, మనం కొంచెం నిద్రించదును, కొంచెం పడుకుందను, కొంచెం ఇంకా కాలు చేతులు దగ్గర ముడుచుకుంటాను అని చెప్పి అనుకుంటావా, దరిద్రం నీకు ఎంబడే వస్తుంది అంటున్నాడు. క్రైస్తవులకు మన నిద్రం కలిగి ఉండకూడదండి. ఆత్మలో మెలకువ కలిగి ఉండాలి, విశ్వాసం నిలకడ కలిగి ఉండాలి, పరిశుద్ధ పౌ పరలోక పౌరుషత్వం కలిగి మనం జీవించాలండి. ఎల్లవేళ మనం ఆత్మలో మెలకువగా ఉండాలి. ఆయన రెండో రాకడలో ఆయన కడబూర స్వరం వినేవారుగా, చెవుగలవాడు ఆత్మ చెప్పుచున్న మాట వినుగాక అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఆయన స్వరం వినే చెవులు మనం కలిగి ఉండాలి. మనం ఎల్లప్పుడూ మెలకు కలిగి ఉండాలండి. నిద్ర మత్తుతో మనం ఉండకూడదు.
ఎప్పుడైతే ఆ భక్తుడు లేపుతాడో, ఆ యొక్క వాడ నాయకుడు లేపుతాడో, అప్పుడు లేచి అంటాడు యోనా, అప్పుడు జ్ఞానోదయం అయిద్ది. నిజమే, నేను ఆకాశం భూమికి సృష్టికర్త అయిన దేవుని దాసుడిని, నా ద్వారా ఉపద్రవం మీకు వచ్చింది, నన్ను తీసుకెళ్ళి చేప నన్ను తీసుకెళ్ళి సముద్రంలో మరి పడవేయండి అని చెప్పినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆలోచిస్తున్నారు. ఆలోచించినప్పుడు కూడా ఇది వీడు ఒక్కడి కోసం ఆలోచిస్తే మనం అందరం చనిపోతాము, ఈ నెలగని తీసుకెళ్ళి పడేద్దాం అనుకుని ఏం చేశారు, అక్కడి నుంచి పడేశారండి. ఈరోజు ప్రజలు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి నష్టం వస్తుందంటే నీకు ఎంత హాని చేయటానికైనా వాళ్ళు వెనుతిరగరు. ఎన్ని చూడట్లేదండి ఈ రోజుల్లో, ఎన్ని హత్యలు చూడట్లేదు, ఎన్ని ఘోరాతమైన పరిస్థితులు మనం చూడట్లేదు. కట్టుకున్న భార్యను ఒక వ్యక్తి మొన్న చంపేసి ముక్కలుగా కోసి ఉడకబెట్టాడు. ఇంత దారుణమైన పరిస్థితి మనం చూస్తున్నాం చూసారా. అంటే మన అవసరం కోసం ఎదుటి వ్యక్తులు వాళ్ళ వల్ల మనకు ఉపద్రవం వస్తుందంటే, వాళ్ళ వల్ల ఏదైనా జరిగిద్దంటే ఏం చేస్తారంటే వాళ్ళు తప్పించుకోవటానికి, వాళ్ళని వాళ్ళు రక్షించుకోవటానికి ఎంత దారుణంకైనా ఎంత సాహసానికైనా ఒడగట్టే ప్రజలు ఈనాడు ఉన్నారు, ఆనాడు ఉన్నారు. మొత్తానికి యోనాను తీసుకెళ్ళి సముద్రంలో పడవేశారండి. కానీ దేవుడి ప్రణాళికలు ఎంత గొప్పవో. అప్పటికే దేవుడు చేపకు ఆజ్ఞాపించి ఉంచాడు. చేప దేవుని మాటకు లోబడిందండి, మనుషులు దేవుని మాటకి లోబడరు. ఒక మరి సముద్రంలో ఒక జలచరము దేవుని మాటకు లోబడి ఆ యోన ఎప్పుడైతే వాళ్ళు పడవేస్తారో ఎంబడే అది మింగేసింది. మింగేసి ఏం చేసిందంటే మూడు దినాలు నినివే పట్టణానికి తన ప్రయాణం అయిందండి. నిజంగా మరి అప్పటికప్పుడు ఆ యొక్క యోన ఆలోచించుకుని నేను నినివేకి వెళ్తానంటే ఎవరైనా వాడ మీద తీసుకొచ్చి ఆయన తీసుకెళ్ళగలుగుతారా? ఆయన ఒక్కరి కోసం ఒక వాడ ఎవరైనా తీసుకొని రాగలుగుతారా? ఆ మూడు దినాలు ఆయన ఏమైనా పట్టుకెళ్తారా? మనుషులకైతే అది అసాధ్యం అండి. దేవునికి సమస్తము సాధ్యము. ఒక సముద్రంలో ఒక జీవిని వాడుకున్నాడండి దేవుని మహిమ కొరకు తనను తీసుకెళ్ళటానికి. ఎప్పుడైతే ఆయన పడవేయబడ్డాడో ఎంబడి అది మింగివేసింది. మింగివేసి మూడు దినాలు ఆ యొక్క సముద్రంలో ప్రయాణం చేస్తుంది చేప. చేపకి ఎంత విశ్వాసం ఉందో. నిజంగా మిమ్మల్ని ఉత్తేజపరచడానికి ఒక ఉపమానం చెప్పాలని ఆశపడుతున్నానండి. ఒక ఊర్లో భర్త భార్య రెండు చేపలు ఉన్నాయి. మిమ్మల్ని ఉత్తేజపరచాలని, మీ జ్ఞానోదయం కలగని, చేపకి ఎంత విశ్వాసం ఉందో మీరు తెలుసుకోవాలని నేను ఉపమానం చెప్తున్నా. ఆ ఇద్దరు భార్యాభర్తలు ఒక మరి ఒక నదిలో ఉంటుండగా ఒక జాలారి వచ్చి వల వేసి ఆ యొక్క భార్యాభర్తలు ఇద్దరిని పట్టుకొని వలలో వేసాడండి. వలలో వేసినప్పుడు భర్త చేప అంటుంది ఆ భార్య చేపకి, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, మనం మన కొరకు ప్రార్థన చెయ్యు, ఈ యొక్క వలలో నుంచి నీ దేవుడు విడిపించాలని అని చెప్తుంది. చెప్తే భార్య చేప అంటుంది, తప్పకుండా అయ్యా ప్రార్థన చేస్తానయ్యా, యేసు ప్రభు మనల్ని విడిపిస్తాడయ్యా, ఆయన రక్షించే దేవుడయ్యా అని చెప్పి ఆ చేప మందిరానికి వెళ్తుందంట. వారం వారం యథార్థంగా ఉంటుందంట, దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటుందంట. తను ప్రార్థన చేస్తుందంట, అయ్యా యేసయ్యా మాకు ఈ యొక్క వల్ల నుంచి మమ్మల్ని విడిపించేసయ్యా అని ప్రార్థన చేస్తుంటే ఇంతలో ఆ యొక్క మరి చేపలు పట్టుకుని జాలరు ఏం చేశాడంటే ఆ వలలో నుంచి తీసుకెళ్ళి బుట్టలో వేసాడంట. బుట్టలో వేస్తే భర్త చేప అంటుందంట, ఏం చేసావు ప్రార్థన, ఇంకా చాలే నీ ప్రార్థన, వలలో నుంచి తెప్పించి మనం ప్రార్థన చేయమంటే ఇప్పుడు అతను తీసుకెళ్ళి బుట్టలో వేసాడు, వలలో కాసేపైనా మనం బ్రతుకున్నాము, ఈ బుట్టలో నీళ్ళు లేక ఎంబడే చచ్చిపోతాము, ఎందుకు నువ్వు ఇంకేం ప్రార్థన చేయమాకులే అని చెప్పి అంటున్నాడంట. లేదయ్యా, నా యేసు ప్రభు నన్ను విడిపిస్తాడయ్యా, నాకు విశ్వాసం ఉంది, నేను ప్రార్థన చేస్తాను అని చెప్పి మళ్ళీ ప్రార్థన చేస్తాను చేప. ఏసయ్యా, నా భర్త కళ్ళు తెరిపించేసయ్యా, నువ్వు గొప్ప దేవుడు నేను తెలుసుకోలేసయ్యా, నా ప్రార్థన ఆలకించి మమ్మల్ని విడిపించేసయ్యా, ఈ బుట్టలో నుంచి మమ్మల్ని విడిపించేసయ్యా అని ప్రార్థన చేస్తుందంట. చేస్తుంటే ఇంతట్లోనే ఆ చాలారంట మరి వేరే వ్యక్తి వ్యక్తి వచ్చాడంట. ఒక యవ్వనస్తుడు వస్తే ఈ రెండు చేపలు బాగున్నాయని చెప్పి ఆ యవ్వనస్తుడు ఆ జాలారి దగ్గర కొనుక్కున్నాడంట. కొనుక్కుంటే ఇంకా ఆ మగ చేప అంటుందంట భర్త చేప, ఏం ప్రార్థన చేస్తావు, ఇంక నువ్వు ఏ ప్రార్థన చేయి మాకు, వల్ల ఉన్నప్పుడు రక్షించమని చేస్తే ఈ బుట్టలో వేసాడు, బుట్టలో నుంచి ఇప్పుడు ఇంకొక వ్యక్తి కొనుక్కున్నాడు, ఆయన తీసుకెళ్ళి తన భార్యకి ఇస్తాడు, తన భార్య మనం రుద్దేసి ముక్కలు కోసేసి కూర వండుకొని తింటారు, నువ్వు ఇంకే ప్రార్థన చేయి మాకు, సరేలే చావుకైనా నువ్వు నేను ఇద్దరము వెళ్దాంలే అని చెప్తున్నాడంట. ఆ చేప అంటుందంట, నాకు విశ్వాసం ఉందయ్యా, దేవుడు నన్ను విడిపిస్తాడు, నేను నన్ను తప్పిస్తాడయ్యా, ఆయనకు అసాధ్యమైనది ఏది లేదయ్యా, నేను ప్రార్థన చేస్తానయ్యా అని ఆ చేప ప్రార్థన చేస్తుందంట. ఆయన చేయమన్నప్పుడు చేసింది, వద్దన్నప్పుడు కూడా ఆమె ప్రార్థనా చేప చేస్తుందంట. చేస్తుంటే ఏసయ్యా మమ్మల్ని ఈ యొక్క మరి ఈ యొక్క యవనస్తుడి నుంచి మమ్మల్ని విడిపించవా, మరి మమ్మల్ని తప్పించవా అని ప్రార్థన చేస్తుంటే ఆ యవనస్తుడి ఇంటికి తీసుకెళ్ళి తన భార్యకి ఇచ్చాడంట చేపలు రెండు. భార్య అంటదంటే, ఎంత బాగున్నాయండి చేపలు, రెండు పూటలకు సరిపోతాయండి, చాలా బాగున్నాయండి, పెద్ద చేపలు తెచ్చారండి అంటుందంట. ఆ భర్త అంటుందంట, చూడు చూడు ఆ భార్య ఏమంటుందో, ఇప్పుడు నిన్ను కోస్తుందో నన్ను కోస్తుందో, ముందు నువ్వు చనిపోతావో తర్వాత నేను చనిపోతాను అని భర్త చేప అంటే, లేదయ్యా దేవుడి కార్యం చేస్తాను, నాకు విశ్వాసం ఉందని ప్రార్థన చేస్తున్నంట. ప్రార్థన చేస్తుంటే ఇంట్లో ఆ యొక్క స్త్రీ ఏం చేసిందంటే చ ఆ చేపలు కట్ చేసి రుద్దటానికి ఆ యొక్క మరి ఎక్కడైతే రుద్దుతారో ఆ ప్లేస్ తీసుకెళ్ళి కత్తిపీట గిన్నె అన్ని పట్టుకెళ్ళి కొయ్యడానికి కట్ చేయడానికి కూర్చుందంట. కూర్చుంటే భర్త చేప అంటుందంట, ఇదిగో నిన్ను ముందు కోస్తుందో నన్ను ముందు కోస్తుందో, ఎవరిని ముందు కోసిద్దామని చెప్పి అంటుందంట. అంటుంటే లేదయ్యా దేవుడు మనల్ని కాపాడతాడయ్యా, నాకు విశ్వాసం ఉందయ్యా అంటే, ఏం విశ్వాసం, నువ్వేం ప్రార్థన చేస్తున్నావు, మనం వలలో పడినప్పటి నుంచి ప్రార్థన చేస్తున్నావు, వలలో పడినప్పుడు ప్రార్థన చేస్తావు, బుట్టలో వేసాడు, బుట్టలో నుంచి ఇంక అమ్మాడు, ఏం తీసుకొచ్చి భార్యకి ఇచ్చాడు, ఇప్పుడు మన ఇద్దరు పీకలు తెగ దగ్గర ఉన్నాము, ముందు నువ్వు తెగుతావో నేను తెగుతాను, ఇంకా ప్రార్థన ఏంటి, నీ ప్రార్థన ఇంకా మానేసి నువ్వే ప్రార్థన చేయి మాకు, నీ ప్రార్థనలో ఉపయోగం లేదు, నీ ప్రార్థన వల్ల ఫలితం లేదు అని చెప్తుందంట మగ చేప. భర్త చేప ఇంకా భార్య చేప చేస్తుందంట, అయ్యా ఒక అద్భుతం చేయవా యేసయ్యా, నా జీవితంలో ఒక అద్భుతం చేయవా, మమ్మల్ని తప్పించవా, మమ్మల్ని విడిపించవా అని ప్రార్థన చేస్తుంటే ఈలోపు ఏమైందంటే ఆ చేప ప్రార్థన ఆలకించి కుండపోతుగా అంట దేవుడు వర్షాన్ని అంట తీసుకు మరి కుమ్మరించాడంట. ఈ వీళ్ళు ఎప్పుడైతే చేప చేయటానికి ఆమె చేపలు పట్టుకుందో అదే సమయంలో వర్షం పడేసరికి ఆ భార్య చేప ఆ భార్య ఏమనుకుందంటే, ఆ యొక్క స్త్రీ ఏమనుకుంది, అక్కడ గిన్నె ఉంటే ఆ గిన్నెలో రెండు చేపలు వేసి పైన మేడ మీద బట్టలు ఆరేసి పెట్టాను, నా భర్త గెంజి పెట్టి ఆరేసాను బట్టలు తడిసిపోతే ఎందుకు పనికిరాదు, నేను బట్టలు తీసుకొని రావాలి అని చెప్పి ఆ చేపలను అక్కడే పెట్టి బట్టలు తేడానికి డాబా మీదకి ఎక్కిందండి ఆ యొక్క స్త్రీ. ఎప్పుడైతే ఎక్కిందో ఆమె ఎక్కే లోపు ఈ లోపు దేవుడు కుండపోతగా వర్షం ఇచ్చాడు. ఆ వర్షం వల్ల గిన్నెలో ఉన్న చేపల్లో ఆ నీరు వాటర్ చేరింది. అక్కడి నుంచి ఆ నీ గిన్నె నిండిపోయాక ఆ గిన్నెలో నుంచి చేపలు నుండి బయటకు వచ్చాయి. బయటకు వచ్చాక అలాగలాగ అవి డేకరుకుంటూ పక్కన చిన్న పిల్లకాలు ఉంటే ఆ కాలులోకి వెళ్ళిపోయాయి రెండు చేపలు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. చూసారా చేప విశ్వాసం, దేవుడు చేప విశ్వాసం చూడి వర్షాన్ని కురిపించాడు, వాళ్ళిద్దరు ప్రాణాలు తప్పించాడు. వాళ్ళకి ఎంత విశ్వాసం ఉందండి. మనకు అటువంటి విశ్వాసం ఉందా? వాళ్ళలో పడినప్పుడే మనం అయిపోతాం, ఇంకేం ఉందలే, ఇంకేం ప్రార్థనలే, ఇంకేం భక్తులు అనుకుంటాం. ఇంకా బుట్టలోకి వచ్చాక ఇంకేమైనా ఉందా? కానీ ఆ చేప ఎంత విశ్వాసం, వల్ల ఉన్నప్పటి నుంచి, బుట్టలోకి వచ్చినప్పటి నుంచి, మార్కెట్లోకి వచ్చినప్పటి నుంచి, ఇంకో వ్యక్తి కొనుక్కున్నప్పటి నుంచి, తన భార్యకి ఇచ్చి కత్తిపీట పీకలు తెగే దగ్గర కూడా ఆమె అంత విశ్వాసంగా చేప ప్రార్థన చేసిందండి. ఈరోజు ఆ చేప లాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. ఈ చేప కూడా మరి దేవుడి చిత్తానికి లోబడి మూడు దినాలు నినివే పట్టణానికి యోనాను తీసుకెళ్ళింది. యోనా ఆ చేప గర్భంలో పశ్చాత్తాపంతో హృదయంతో ప్రార్థన చేశాడు. తండ్రి నన్ను క్షమించు, నీ మాట నేను వినలేదు, నన్ను మన్నించు, నీ చిత్తాన్ని నేను జరిగిస్తాను, నీ ఉద్దేశాన్ని జరిగిస్తాను అని చెప్పి ప్రార్థన చేశాడు. దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. నినివే పట్టణానికి ఆ చేప యోనాను తీసుకెళ్ళింది. ఆ ప్రాంతంలో తన కక్కి వేస్తే అక్కడికి వెళ్ళాడు. ఆ మూడు దినాలు ఆ ప్రాంతం రోడ్డు రోడ్డు తిరిగి అందరికీ కూడా చెప్తున్నాడు, ఈ ప్రాంతాన్ని ప్రభు నాశనం చేయాలనుకుంటున్నాడు, మీరందరూ మీ పాపాలని ఒప్పుకోండి, దేవుణ్ణి నమ్ముకోండి అని సువార్త ప్రకటించినప్పుడు ఆ ప్రాంత ప్రజలందరూ ఆ మాటలు ఆ రాజుకి, సింహాసనం రాజు విన్న వినబడ్డాయి ఆ మాటలు. ఎప్పుడైతే ఆ మాటలు విన్నాడో సింహాసనం రాజుతో సహా ఆ ఊర్లో జంతువులతో సహా చిన్నవారు, పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు, నడివయసులు, ప్రతి ఒక్కరు, పేదవారు, ధనికులు, మరి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం చాటించుకున్నారు. మూడు దినాలు ఉపవాసం చాటించుకున్నారు. ఈరోజు మన జీవితంలో కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలండి. నీ సమస్య ఎటువంటిదైనా ఉపవాసంతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి వెంబడే జవాబు వస్తుంది. నువ్వు ఉపవాసం ఉంటున్నావా? ఉపవాసం లేనివాడుగా లేనిదానిగా ఉంటే ఈరోజు మనం ప్రభువుకి వారంలో ఒక్కరోజు ఉపవాసం ఉందామండి. మన సంఘం కొరకు, మన కుటుంబం కొరకు, మన కొరకు, మనం మన ప్రజల కొరకు, మన పట్టణం కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దాం. ఏ ఒక్కరు నశించిపోకూడదు. అందరూ అంతటా మారుమనసు రక్షణ పొందుకొని ప్రభు రాజ్యం చేరుకోవాలని ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతో ఉపవాసంతో ప్రార్థన చేద్దామండి.
ఎప్పుడైతే రాజుగారు గోనుపట్టా కట్టుకుని సింహాసనం దిగిపోయి మోకరించి తన పాపాలు ఒప్పుకున్నాడు, ఆ ప్రజలందరూ పాపాలు ఒప్పుకొని దేవుడికి మొర్ర పెట్టుకున్నప్పుడు దేవుడు వారి మొర ఆలకించి తాను చేస్తాననుకున్న ఆ కీడు చేయకుండా దేవుడు మనసు మార్చుకున్నాడండి. దేవుడు తన ఉద్దేశాన్ని మార్చుకున్నాడండి. నిజంగా మనం చేసే ప్రార్థన అలా ఉండాలి. మన పట్ల కూడా దేవుడు తన చే చేయాలనుకున్న కీడు ఆయన చేయకుండా మానివేయాలి. దేవుడు కీడు చేసేవాడు కాదు, కానీ అంటే నినివే పట్టణ ప్రజల కొరకు దేవుడు కీడు చేయాలనుకున్నాడు. అంటే మన ఎడల కీడు చేయాలని దేవుడు ఉద్దేశం కాదు. కానీ నేను చెప్పే సందర్భం ఏంటంటే, నీ ప్రార్థన దేవుడు వినేదిగా ఉండాలి. నీ జీవితంలో ఎటువంటి కార్యం జరగకపోయినా ఆ కార్యం దేవుడు జరిగించాలంటే తన మనసు మార్చుకుని ప్రభువు ఆ కార్యం జరిగించాలంటే అట్టి ప్రార్థన నీవు నేను కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నువ్వు ప్రభుకి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నీకు అన్యాయం జరిగినా, నీకు మోసం జరిగినా, నీకు కుట్ర జరిగినా, నీకు ఎటువంటి అనారోగ్యం వచ్చినా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నువ్వు నమ్మకంగా ప్రార్థన చేస్తే నీ ప్రార్థన దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. ఈరోజు యోనాతో మాట్లాడాడు, ఓ ఈ నిద్రపోతా లేగా అన్నాడు. ఈరోజు వాక్యం వింటున్నా నీవు ఏ స్థితిలో నిద్రపోతున్నావు? పాపమనే స్థితిలో నిద్రపోతున్నావా? గర్వం అనే స్థితిలో నిద్రపోతున్నావా? అసూయ అనే స్థితిలో నిద్రపోతున్నావా? పొగరు అనే స్థితిలో నిద్రపోతున్నావా? నాకంతా తెలుసు అని గర్వించి నువ్వు నిద్రపోతున్నావా? ఏ స్థితిలో నీకు తెలియకుండా నిద్రపోతున్నావో ఆ స్థితిలో నువ్వు మేలుకో. రే మొదటి జామున లేగు, నీళ్ళ కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థించు. నీ బిడ్డల కొరకు ప్రార్థించు, నీ సంఘం కొరకు ప్రార్థించు, నీ వ్యక్తిగత జీవితం కొరకు ప్రార్థించు. ఇన్ని సంవత్సరాలు సంవత్సరాలు సమయాన్ని వృధాగా గడిపావేమో. ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి నూతనంగా ప్రభువు కొరకు జీవించు. ప్రభువును సంతోషపరిచే భక్తి చేయి. ఆయన మాట విను, ఆయనకు లోబడు. మనుషులకు లోబడద్దండి, ప్రభువుకు లోబడాలి. దేవుని చిత్తానికి మన జీవితాలు సమర్పించుకొని జీ దేవునికి ఆనందపరిచే జీవితాలు మనం దేవుడి కొరకు బ్రతికి ఆయన మహిమార్థం మనం జీవిద్దాము. అట్టి కృప దేవుడు నీకు నాకు అనుగ్రహించును గాక. ప్రార్థన. ప్రేమి నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన మాటలు నా మా హృదయాలు నీరు కట్టి ఫలింపచేసి వాక్యానుసారంగా మీరు నడుచుకొని రాకడలో ఎత్తబడి బిడ్డలుగా మేము ఉండే కృపను దయచేయమని మా కొరకు త్వరలో రాబోతున్న నజరేయుడైన నామములో మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమెన్.